Hi guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నా మీద నేను ఒక కొత్త ప్రయోగం చేశాను. ఇది యూట్యూబ్లో చూసి చేశాను. ముందుగా కుక్కర్ పెట్టుకున్నాను పొయ్యి మీద. పొయ్యి వెలిగించుకున్న తర్వాత కుక్కర్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దాంట్లోకి ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ అండ్ నేను గీ కూడా యాడ్ చేసుకున్నాను. వాళ్ళు అయితే గీ యాడ్ చేయలేదు. గీ యాడ్ చేసుకొని మన బగారు సామాన్లో ఉంటాయి కదా, నా దగ్గర ఉన్నవి మొత్తం దాంట్లో యాడ్ చేశాను. నేనైతే కొంచెం కొంచెమే యాడ్ చేసుకున్నాను. వాళ్ళైతే క్వాంటిటీ కరెక్ట్గా పెట్టుకొని మరీ యాడ్ చేశారు. ఇలా లాస్ట్లో ఆకు కూడా వేసుకొని ఇది కూడా ఫ్రై చేశాను. ఇవి కొంచెం ఫ్రై చేసిన తర్వాత షాజీరా వేశాను. షాజీరా కూడా ఫ్రై అయిన తర్వాత మిల్ మేకర్ ముందుగానే వేడి నీళ్ళల్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని 10 నిమిషాలు ఉంచాను. వాటిని దీంట్లోకి యాడ్ చేసుకొని కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఉల్లిపాయ, క్యారెట్, టమాటా ఈ మూడు కూడా యాడ్ చేసుకున్నాను. ఈ మూడు యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత ప్యాకెట్ అల్లం పేస్ట్ ఉంది నా దగ్గర అవైలబుల్గా, అది యాడ్ చేసుకున్నాను. అది యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాను. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూతకి లిడ్ అండ్ విజిల్ రెండు తీసేసి దాని మీద పెట్టుకున్నాను. పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలానే ఉంచాను. ముక్కలు అనేవి కొంచెం మగ్గాయి. కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇంకొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. టమాటా అవన్నీ మెత్తగా అయ్యేదాకా ఫ్రై అవ్వనిచ్చాను. ఇది నేను లాస్ట్లో రియాక్షన్ కూడా యాడ్ చేస్తాను, చూసి అది హిట్ అయిందో ఫ్లాప్ అయిందో కామెంట్ చేయండి. అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్, మళ్ళీ కారం కూడా యాడ్ చేసుకున్నాను. నేనైతే పసుపు మర్చిపోయాను. దీంట్లోకి లాస్ట్లో ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఇది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యం కడిగి ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న దాన్ని దాంట్లో యాడ్ చేసుకున్నాను. వాటర్ లేకుండా యాడ్ చేసుకొని బియ్యం కూడా వెజిటేబుల్స్లో కలిసిపోయేలాగా మిక్స్ చేసుకొని నేను తీసుకున్న గ్లాస్తో 1 గ్లాస్ బియ్యంకి 2.5 గ్లాసెస్ వాటర్ అనేవి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకొని తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఏమీ అడ్జస్ట్ చేయలేదు. అడ్జస్ట్ చేయకుండా అలానే ఉంచి కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేదాకా ఉంచాను. నేనైతే ఇది మరీ ఓవర్ కాన్ఫిడెన్స్తో చేసేసాను, కానీ లాస్ట్కి అసలు వచ్చిందండి. అసలు నా ఎక్స్ప్రెషన్ చూస్తే మీరైతే నవ్వలేక చచ్చిపోతారు కూడా. ఇలా ఎవరు ట్రై చేయకండి. ఏదైనా ట్రై చేసేది ఉంటే పర్ఫెక్ట్గా ఉండేటట్టు ట్రై చేయండి. చిన్నపిల్లలు పెట్టుకొని చేస్తే మరీ దారుణంగా అయింది. వాళ్ళు ఏడిస్తే వాళ్ళ దగ్గరికి రావడం, మళ్ళీ అదేదో మాడిపోతుందని దాని దగ్గరికి పోవడం, గోల గోల ఇది. 2 విజిల్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడడానికి మటుకు మంచిగా అనిపించింది. మొత్తం కల తిప్పితే లైట్గా వాటర్ ఉన్నాయి. 5 మినిట్స్ అలా పక్కన పెట్టేశాను కదిలించకుండా. ఇప్పుడు తినే టైం వచ్చేసింది. చూసేద్దురు రండి. 2-3 గంటలు అన్నం పెట్టేసుకున్నాను. దాంట్లో నేను చేసింది అది పెట్టుకొని దానిపైన కొంచెం లెమన్ పిండుకొని ఇప్పుడు కూర్చొని తింటున్నాను. ఇది హిట్ అయిందో ఫ్లాప్ అయిందో మీ గెస్కే వదిలేస్తున్నాను, చూడండి. వేడి మీద తినడం నాకు అలవాటు, అందుకే అలా చేయి కాలుతున్నా కానీ వేడి వేడిదే కొంచెం చల్లార్చుకొని తింటున్నాను. మీరు చేసిన వంటల్లో యూట్యూబ్లో చూసి చేసినది ఏది ఫ్లాప్ అయిందో లేకపోతే హిట్ అయింది ఏదైనా ఒకటి కామెంట్ చేయండి. Okay guys, bye bye to all.